అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో ఇప్పుడు మనం సింపుల్గా ముక్కలు విడిపోకుండా అన్నంలో కలుపుకొని తినేలా బెండకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. అలాగే బెండకాయ ఫ్రైతో టేస్టీ కాంబినేషన్గా టమాటా రసం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. బెండకాయ ఫ్రై తయారు చేయడానికి ముందుగా అరకిలో బెండకాయలు లేతవి ఫ్రెష్వి తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే బెండకాయ ఫ్రైలోకి ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 1.5 గరిటె ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసి గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని గరిటెతో ఒకసారి కలుపుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసి బెండకాయ ముక్కలన్నిటికీ నూనె పట్టేలాగా గరిటెతోటి నెమ్మదిగా కలుపుకోవాలి. అలాగే స్టవ్ను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బెండకాయలు ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకుండా ఫ్రై చేయాలి. మూత పెట్టడం వల్ల బెండకాయల్లో జిగురు ఎక్కువగా వస్తుంది, అలాగే ఉడికి ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు బెండకాయల్లో జిగురు పోయింది, చాలా వరకు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బెండకాయ ముక్కలు చితికిపోకుండా గరిటెతో నెమ్మదిగా కలుపుకుంటూ ఉప్పు పసుపు బెండకాయ ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. మనం వేసిన ఉల్లిపాయల వల్ల బెండకాయ ఫ్రైని అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. బెండకాయలు ఇంకొంచెం ఫ్రై అయ్యేలోగా ఒక స్పూన్ కారం, 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకొని దంచిన కారాన్ని గిన్నెలో తీసి పెట్టుకొని బెండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఈ కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. గరిటతో ఒకసారి బాగా కలుపుకొని ఆల్రెడీ వెల్లుల్లిపాయలు వేసి దంచిన కారాన్ని ఒక స్పూను ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం వేసినవన్నీ బెండకాయ ముక్కలకు పట్టేలాగా ముక్కలు విడిపోకుండా గరిటతోటి నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు నెమ్మదిగా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేస్తే సింపుల్గా మనం అన్నంలో కలుపుకునేలా ఎంతో రుచిగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. బెండకాయ ఫ్రైని తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెండకాయ ఫ్రైతో కాంబినేషన్గా టమాటా రసాన్ని తయారు చేసే ముందు మనం చేసిన బెండకాయ ఫ్రైని ఒక బౌల్లో వేసుకుందాం. టమాటా రసాన్ని తయారు చేయడానికి ముందుగా 4 మీడియం సైజ్ టమాటాలను కడిగి కట్ చేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని గిన్నెలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా నూనె, కొంచెం పసుపు వేసి మూత పెట్టి 5-6 నిమిషాలు టమాటా ముక్కల్ని సిమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి గరిటెతో ఒకసారి కలుపుకుంటే టమాటాలు ఉడికిపోయాయి.
ఉడికిన ఈ టమాటా ముక్కల్ని పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకొని ఆల్రెడీ నానబెట్టి పిసికి తీసిన చింతపండు రసాన్ని టమాటా గుజ్జులో పోసుకొని మనకి టమాటా రసం ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసి గరిటెతో బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు టమాటా రసాన్ని పొంగిపోకుండా మసలనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి దంచి మూత తీసి మసులుతున్న టమాటా రసంలో దంచిన వెల్లుల్లి జీలకర్ర ముద్దను వేసి గరిటెతో బాగా కలపాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు టమాటా రసం మసిలిన తర్వాత దించి పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు దంచినవి, అలాగే కట్ చేసిన 2 ఎండుమిరపకాయలు కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మనం వేసే తాలింపు వల్ల టమాటా రసానికి రుచితో పాటు కమ్మని వాసన కూడా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కట్ చేసిన కొత్తిమీర వేసుకొని గరిటెతో ఒకసారి కలుపుకొని రెడీ అయిన తాలింపుని టమాటా రసంలో వేసుకుంటే టమాటా రసం రెడీ అయిపోతుంది. మరి ఇంతేనండి, సింపుల్గా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బెండకాయలతో ఫ్రై అలాగే టమాటా రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో బెండకాయ ఫ్రై, టమాటా రసం వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. బెండకాయ ఫ్రై అలాగే టమాటా రసం తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.